తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది Gold Hub.
Welcome to ManamTv. నేను మహాలక్ష్మి. ఈ రోజు మనతో పాటు ప్రముఖ ఎనలిస్ట్ Appasani Rajesh గారు ఉన్నారు. ఏపీలో పాలన, జగన్లో భయాలు, వారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
ఏపీలో చంద్రబాబు గారి మార్కు పాలన చూస్తున్నాము. వివాదాలకి దూరంగా, విచక్షణకి దగ్గరగా ఉంది ఆయన పాలన. ఇలాంటి సమయంలో జగన్ ఎందుకు భయపడుతున్నారు? ప్రైవేటు సెక్యూరిటీని ఎందుకు ఏర్పరచుకోవాల్సి వచ్చిన పరిస్థితులు ఏంటి సార్ అసలు?
2019కి ముందు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్న రోజున జగన్మోహన్ రెడ్డి గారు సుదీర్ఘ పాదయాత్ర, వాస్తవంగా అంటే ఆనాటి పాదయాత్ర సందర్భంగానే కాదు, వాళ్ళ నాన్నగారు చనిపోయి ఆయన ప్రత్యక్షంగా అంటే 2000 వాళ్ళ నాన్నగారు చనిపోయే నాటికి పార్లమెంట్ సభ్యుడిగా ఎన్నికై ఉన్నా కూడా అంత ఫ్రంట్ పేజ్ పాలిటిక్స్లో ఆయన కనిపించేవారు కాదు.
అవును అవును
రాజశేఖర రెడ్డి గారు అబ్బాయిగానే తెలుసు అప్పటికి.
అవును.
కానీ ఒకసారి వాళ్ళ నాన్నగారు చనిపోయిన తర్వాత ఓదార్పు యాత్రల పేరిట కానీ, తర్వాత తన సొంత పార్టీ ఏర్పాటు చేసుకున్న సందర్భంగా ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా నిరసన కార్యక్రమాలు తలపెట్టుకున్న సందర్భంగా కానీ ఏ సంకోచాలు బెరుకుతనం లేకుండా నిత్యం ప్రజలతో మమేకమవుతూ ఉండేవారు. దాదాపుగా ప్రజలతో ఉండటానికి ఎక్కువ ఇష్టపడేవారు ఆయన. తర్వాత సుదీర్ఘకాలం పాదయాత్ర చేసిన సందర్భంగా కూడా మనం చూసాం, ప్రజలతోటి ఒక రకంగా ఆయనే స్వయంగా బారులు తీరిన మహిళలు తలలు నిమిరి ముద్దులు పెట్టి ప్రజల నుంచి దూరం ఎప్పుడు జరగల.
అవును.
కానీ ఎందుకో తెలియదు, ఆయన ముఖ్యమంత్రిగా పదవి బాధ్యతలు చేపట్టిన తర్వాత మరి ఏ సంఘటనలు ఆయన్ని ప్రేరేపించినాయో తెలియదు కానీ ఒక రకమైన ఇన్సెక్యూరిటీనెస్ ఆయనలో పెరిగిపోయింది.
అంటే గెలిచాక అనుకోవచ్చా?
గెలిచిన తర్వాత మరి దానికి దోహదం చేసిన సంఘటనలు ఏంటి, ఎవరి నుంచి ఆయనకి థ్రెట్ ఉందని ఆయన ఫీల్ అవుతున్నారు, ఎందుకంత ఇన్సెక్యూరిటీగా వ్యవహరిస్తున్నారు అనేది మనకైతే తెలియదు. కానీ ఇప్పుడు మనం గమనించుతున్నాం, ఆయన ఇంటి చుట్టూ ఏర్పాటు చేసుకున్న ఐరన్ ఫెన్సింగు, తర్వాత ఆయన పర్యటన సందర్భంగా కూడా ప్రజలతో డైరెక్ట్గా మమేకం అవ్వకుండా బ్యారికేడ్లు, పరదాలు, వేల మంది పోలీసుల పహరా, ఆయన ప్రయాణించే మార్గంలో షాపులో షట్టర్లు కూడా క్లోజ్ చేయించడం, ఇవన్నీ చూస్తే ఆయనకేదో విపరీతమైన థ్రెట్ ఉన్నట్టుగా ఆయన ఫీల్ అవుతున్నట్టయితే మనకు అనిపిస్తుంది. అంటే మరి అంతటి థ్రెట్ ఉండటానికి దారితీసిన పరిస్థితులు ఆయన ఏమన్నా ఎక్స్ట్రీమిజాన్ని దారుణంగా అణిచేసిన సందర్భాలు, సంఘటనలు మనం ఏం చూడాలా.
అవును.
ఆయన హయాంలో నక్సలైట్లని భారీ ఎన్కౌంటర్లు జరిగిన తీరు చూడాలా మనం. చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వ హయాంలో లాగా 15 మంది ఎర్రచందనం స్మగ్లర్లని ఎన్కౌంటర్ జరిగింది చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వ హయాంలో. అటువంటి ఒక్క సంఘటన కూడా ఈయన ప్రభుత్వ హయాంలో చోటు చేసుకోగా మనం చూడాల. పోనీ ఫ్యాక్షనిస్టులను శాంతి భద్రతలను కఠినంగానో అణిచేసి వాళ్ళ ఆగ్రహానికి గురయ్యారు అన్న సందర్భం చూడాల మనం. కానీ ఎందుకో తెలీదు, ఒక రకమైన అభద్రతా భావంతో ఆయన గత 5 సంవత్సరాల పరిపాలన అదేవిధంగా కొనసాగించారు. కాబట్టి ఆయన చివరిలో కూడా పోలీస్ సిబ్బంది రక్షణ కన్నా కూడా ఎస్పీజీ అని చెప్పని, స్పెషల్ ప్రొటెక్షన్ గ్రూప్ అని చెప్పని ఒక గ్రూప్ని ఏర్పాటు చేసుకొని మహిళా అధికారులను కూడా అందులో నియామకం చేపట్టుకొని తనకి, తన కుటుంబ సభ్యులకి, విదేశాల్లో ఉంటున్న తన కుమార్తెలకు కూడా వాళ్ళ ద్వారా రక్షణ కల్పించుకున్న తీరు చూసాం మనం. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు మరి వాళ్ళ చిన్నాన్న వివేకానంద రెడ్డి గారి హత్య జరిగిన తర్వాత అటువంటి అభద్రతకు లోనయ్యారా? లేదు, మనకి తెలియని లోతైన మనిషి జగన్మోహన్ రెడ్డి గారు.
అవును.
ఆయనకు సంబంధించిన ఇప్పటికీ బాహ్య ప్రపంచానికి తెలియని ఛేదించాల్సిన అంశాలు చాలా ఉన్నాయి. ఆయనకి ప్రపంచవ్యాప్తంగా పెట్టుబడులు ఉన్నాయని చెప్పని వార్తలు వస్తూ ఉన్నాయి. ఈ మధ్యకాలంలో విశాఖపట్నం పోర్టుకి బ్రెజిల్ నుంచి వచ్చిన ఒక డ్రై ఈస్ట్ కంటైనర్, దాంట్లో వేల కిలోల డ్రగ్స్ దాంట్లో కలిసి ఉన్నాయని చెప్పని వార్తలు వచ్చినాయి. తర్వాత ముంద్రా పోర్టులో పట్టుబడ్డ వేల కిలోల డ్రగ్స్కు సంబంధించిన లీడు ఆంధ్రప్రదేశ్లో లింక్ పైన చూసాం మనం. తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విశాఖపట్నం ఏజెన్సీ ప్రాంతం నుంచి దేశవ్యాప్తంగా గంజాయి ఎక్స్పోర్ట్ అవుతున్న తీరు చూస్తున్నాం. మరి ఆయన పాలనా హయాంలో ఇన్ని అకృత్యాలు జరుగుతున్నా కూడా ఎవరిని ఎప్పుడు ఎక్కడ కట్టడి చేయకపోవటాన్ని కూడా మనం గమనించవచ్చు ఇక్కడ.
అవును.
చివరికి ఆంధ్రప్రదేశ్ యువత పెడదోనలు పడుతున్నారు, నేర స్వభావానికి అలవాటు పడుతున్నారు, మాదక ద్రవ్యాలకు బానిసలు అవుతున్నారు. ఈ మధ్యకాలంలో మనం ఒంగోలు రిమ్స్ కళాశాలలో మెడిసిన్ సెకండ్ ఇయర్ చదువుతున్న పిల్లలు ఆ క్లాస్లో కొంతమంది గంజాయి సేవిస్తున్నారు అని చెప్పని, మిగిలిన పిల్లలు మేనేజ్మెంట్కి వీరి మీద ఫిర్యాదు చేశారు అని చెప్పని, ఈ గంజాయి సేవిస్తున్న గ్రూప్కి ఫిర్యాదు చేసిన గ్రూప్కి మధ్య జరిగిన ఘర్షణలో మెడిసిన్ సెకండ్ ఇయర్ పిల్లలు తలలు పగలగొట్టుకొని ఆ బ్లడ్ వూండ్స్ తోటి మనకి పేపర్లో బ్యానర్ ఐటమ్గా వార్తలు వచ్చిన తీరు చూస్తేనే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో స్థితిగతులు ఎట్లా ఉన్నాయనేది అర్థమవుతుంది.
అవును. అవును.
అదే సందర్భంలో ఆయన ఎంచుకున్న పాలనా విధానం, ఆయన అంటే ఒక రకంగా ఆయన అవలంబించిన కక్షపూరిత ధోరణి పర్యవసానం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రతిపక్ష పార్టీలని అణిచివేతకి గురి చేశాడు. ఆయన ప్రజలని భావ ప్రకటన స్వేచ్ఛ లేకుండా కట్టడి చేసే ప్రయత్నం చేశారు. తర్వాత అమరావతి ప్రాంతాన్ని రాష్ట్రానికి రాజధానిగా గుర్తించడంలో ఆయన కూడా ఆ తీర్మానంలో భాగస్వామి అయ్యుండి కూడా తాను పాలకుడిగా వచ్చిన తర్వాత తాను ప్రతిపక్షంలో ఉన్న రోజు అక్కడే రాజధాని నిర్మాణం చేస్తానని చెప్పని వాగ్దానం చేసి ఎన్నికల్లో ఆ స్థానాలు కూడా తనకు అనుకూలంగా మలుచుకొని తాను అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ ప్రాంతానికి చేసిన ద్రోహం దృష్ట్యా, ఆ రైతాంగం మీద ప్రదర్శించిన దమన్నీతి దృష్ట్యా బహుశా అమరావతి రైతాంగం నుంచి నిరసన ప్రతిఘటన వస్తని చెప్పని ఇన్సెక్యూరిటీకి లోనై ఉంటారేమో. ఏదేమైనా సరే శ్రీకాకుళం జిల్లాలో అచ్చెన్నాయుడు గారి దగ్గర నుంచి మొదలుపెట్టి శ్రీకాకుళం జిల్లాలో అచ్చెన్నాయుడు గారు, కూన రవికుమార్ గారు, విశాఖపట్నం జిల్లాలో అయ్యన్న పాత్రుడు గారు, విజయనగరం జిల్లాలో అశోక్ గజపతిరాజు గారి స్థాయి నాయకుడి మీద కూడా కేసులు నమోదు చేసేటానికి చేసిన దుస్సాహసం చూసాం మనం.
అవును.
ఈస్ట్ గోదావరి జిల్లాలో నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారు, వెస్ట్ గోదావరి జిల్లాలో చింతమనేని ప్రభాకర్ గారు, అలాగే కృష్ణా జిల్లాలో దేవినేని ఉమా గారు, పట్టాభి కొల్లు రవీంద్ర గారు, గుంటూరు జిల్లాలో ధూళిపాళ్ల నరేంద్ర గారు, చిత్తూరు జిల్లాలో చల్లా బాబు గారు, కడప జిల్లాలో బీటెక్ రవి గారు, అనంతపూర్ జిల్లాలో జేసీ ప్రభాకర్ రెడ్డి గారు, కర్నూలు జిల్లాలో అఖిలప్రియ లాంటి బీసీ జనార్దన్ రెడ్డి గారు లాంటి చాలా మంది సీనియర్ నాయకుల్ని తప్పుడు కేసుల్లో ఇరికించి జైలుకు పంపించడమే కాకుండా చంద్రబాబు నాయుడు గారి మీద కూడా కేసులు నమోదు చేసి ఆయన కూడా జైలుకు పంపించిన తీరు చూసాం.
అవును.
బహుశా తెలుగుదేశం శ్రేణుల నుంచి ఏదైనా ప్రతిఘటన వస్తుందని భావిస్తున్నారా? లేదు తాను అవలంబించుకున్న ఈ విధానాల పర్యవసానం ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా ప్రజల్లో రేపు రోజున ఏదైనా తిరుగుబాటు వచ్చిన పక్షంలో దాన్ని ఎలా ఫేస్ చేయాలని ఒక ఇన్సెక్యూరిటీలో ఉన్నారా? ఏదేమైనా సరే పాలకుడుగా జగన్మోహన్ రెడ్డి గారు పదవి బాధ్యతలు చేపట్టిన నాటి నుంచి ఒక ఇన్సెక్యూరిటీలో ఉన్నారనేది వాస్తవం. ఇప్పుడు తన అధికారం కోల్పోయినారు. అధికారం కోల్పోవడమే కాకుండా తనకుండే సహజ సిద్ధమైన ఈ ప్రభుత్వ యంత్రాంగం నుంచి ఉండే రక్షణ గతంలో ఉన్న స్థాయిలో ఉండదు. ఇటువంటి పరిస్థితుల్లో ఖచ్చితంగా ఆయన ఈ ప్రైవేటు సెక్యూరిటీ మీద ఆధారపడతా ఉన్నారు. కానీ డైరెక్ట్ గా ప్రభుత్వం నుంచే రక్షణ తీసుకోవచ్చు, పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి రక్షణ తీసుకోవచ్చు. నిన్నటి వరకు ఆయన ఆదేశాలు పాటించిన పోలీస్ సిబ్బంది ఈ రోజు పోలీస్ సిబ్బంది నుంచి ఆయనకేదో సహాయ నిరాకరణ జరుగుద్ది అని చెప్పని ఉంటుంది అని చెప్పని ఆశించాల్సిన అవసరం కూడా లేదు. అదే అంటే ఆ విధంగా ఊహించాల్సిన అవసరం కూడా లేదు. అదే సందర్భంలో తనకి రక్షణ రీత్యా సిబ్బంది అవసరం అని చెప్పని అభ్యర్థిస్తే నిరాకరించే తత్వం కూడా చంద్రబాబు నాయుడు గారిది కాదు.
అవును.
ఖచ్చితంగా ఆయనకు కావాల్సిన భద్రత చంద్రబాబు నాయుడు గారి వైపు నుంచి ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అయినా సరే ఇవాళ ఆయన ఈ ప్రైవేటు సిబ్బంది మీద ఆధారపడుతున్నారు అని అంటే ఏదో తెలియని ఒక అభద్రతా భావం అయితే ఆయనలో ఉంది. మేబీ ఇన్నాళ్ళుగా తను అవలంబించిన విధానాలు ఒక ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ ఆయనే ఉన్నారేమో, నేను అందరినీ ఇబ్బంది పెట్టున్నా, ఇప్పుడు నాకు ఎవరైనా థ్రెట్ సంకల్పించడానికి ఆస్కారం ఉంటుంది అని చెప్పి భయానికి లోనవుతున్నట్టుంది. ఒక పక్కేమో వాళ్ళ శ్రేణులేమో ఆయన్ని సింగిల్ సింహం అని చెప్పని స్తుతించే ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఆయన కూడా మొన్నటిదాకా ఎన్నికల ప్రచార సందర్భంగా కూడా తన తాను సింహంగా అభివర్ణించుకున్నారు, ప్రత్యర్థులందరినీ తోడేళ్లు గుంపుగా అభివర్ణించారు.
అవును.
ఇటువంటి పరిస్థితుల్లో మరి ఈ రోజు ఇంతటి అభద్రతా భావం ఆయన వైపు నుంచి చూస్తుంటేనే ఖచ్చితంగా ఎవరు చేసుకున్న కర్మ వాళ్ళు అనుభవించక తప్పదన్నట్టుగా ఆయన అవలంబించిన, ఆయన మెయింటైన్ చేసిన లైఫ్ స్టైలే, ఆయన ఎంచుకున్న విధానాలే ఇవాళ ఆయన అభద్రతా భావానికి, ఆయనకే ఒక భయానికి గురి చేస్తున్నట్టుగా అనిపిస్తా ఉంది.
అంటే ఎవరు చేయవసరం, ఆయనంతటా ఆయనే ఫీల్ అయ్యే పరిస్థితి నెలకొంది.
అవును.
Okay sir, thank you sir.